Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నా మీద భక్తి నిజమైతే ఇప్పుడే విను, మంచి శుభవార్తతో నీ కోసమే వచ్చాను అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న సందేశం, తల్లి, నీ మనసులోని బాధ తగ్గించుకునేందుకే కదా ఆరాటపడుతున్నావమ్మా. నీ బాబాకి అంతా తెలుసు. నువ్వు పడుతున్న బాధ నీ జీవితానికి కావలసిన మంచిని అందించి నిన్ను భవిష్యత్తులో మంచి దారిలో నడపడానికి ఈ sai నీ దగ్గరకు వచ్చాను. దేనికి కూడా ఎప్పుడు కూడా దిగులు పడవద్దు. నా మీద నువ్వు పెట్టుకున్న భక్తి, నమ్మకం అంతా నాకు తెలుసు. అందువల్ల నీకోసం మంచి సుఖ సంతోషాలతో నువ్వు ఉండేలా ఆశీర్వదిస్తున్నాను. దానికైన శుభ సంకేతంతోనే వచ్చాను. ఎప్పుడూ నీకు తోడుగా ఉండి నీకు కావలసిన ఆనందానికి నీకు అందిస్తాను. మంచి ఆలోచనతో విత్తనాలు నాటు. మేఘం లేకపోయినా వర్షం వచ్చేలా చేస్తాను. మంచి ఆలోచనతో నీ జీవితానికి మంచి దారి వేస్తాను అని నమ్ము. నా మీద నిజమైన భక్తి నీకు ఉంటే చాలు. నువ్వు నా బిడ్డవు కదా. నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేని విధంగా నిన్ను మంచి ఎదుగుదలకు తీసుకొస్తాను. నేను తప్ప వేరే ఆధారం నీకు లేదని నాకు తెలుసు తల్లి. నీకు ఈ sai పక్క బలంగా ఉండి నీ పనులన్నీ సక్రమంగా విజయవంతంగా అయ్యేలా చూస్తాను. నువ్వు ఏదైతే అనుకుంటావో అది నీ జీవితంలో జరిగేలా చేస్తాను అని ఎప్పుడో చెప్పాను కదా. అది ఈ sai సత్యవాక్కు. నీకు అంతా మంచిగా జరిగేలా చేస్తానమ్మా. నీకైనది ఎవరు లాక్కున్నా సరే అది నీ దగ్గరకు చేరుతుంది. నువ్వు ఇష్టపడే ఒక విషయం అంత తొందరగా నీకు దొరకదు అని నువ్వు బాధపడతావు. కానీ ఇక ఆ కాలం మారింది. నువ్వు ఏ పనైతే కావాలి, ఏ విషయమైతే జరగాలి అనుకుంటున్నావో అది తప్పకుండా జరిగే తీరుతుంది. అందువల్ల కొద్దిగా ఆలస్యం చేసినా నీ ఓపికతో ఉండి ఆ అదృష్టాన్ని అందుకో. తరువాత సరైన సమయానికి ఆ అదృష్ట ఫలితం అనేది నువ్వు అందుకుంటావు. అంతకంటే ముందు నీకు ఎవరైనా ఆపదలు తలపెట్టారా అనుకో, వాళ్ళకి నువ్వు దూరంగా ఉండు. అంతేకాని వెళ్ళిపోవద్దు, భయపడవద్దు. సమస్యలు వచ్చినప్పుడు ఆ చిక్కులను చూసి భయపడితే నువ్వు ఆనందంగా ఉండేది ఎప్పుడు? దూరంగా వెళ్ళిపోదామనే ఆలోచన కూడా నీకు వస్తూ ఉంటుంది. కానీ ఆ ఆలోచన తప్పు తల్లి. ఎందుకంటే ఇక నీ జీవితంలో మొత్తం ఆనందమే నిండి ఉంటుంది. ఆ సంతోషాన్ని నువ్వు అనుభవించాలి కదా. ఇది అలాగే వదిలేయొద్దు అని కూడా అనిపిస్తూ ఉంటుంది నీకు.
అప్పుడే కదా అందరి ముందు నువ్వు గౌరవంగా ఉంటావు. గెలుపు నీ గొప్పదనం, గెలువు తల్లి, అందరూ నీ గొప్పతనం తెలుస్తుంది. నీ విలువ తెలిసి నిన్ను చీయన్న వాళ్ళు కూడా నిన్ను అభిమానించి దాని దగ్గరకు చేరుకుంటారు. అలా కాకుండా నిన్ను విసుక్కునే వాళ్ళ దగ్గరికి ఎలా పంపుతాను నేను చెప్పు? నీ కుటుంబంలో వచ్చే ఆదాయం దాంతోనే నువ్వు తృప్తిపడు. అంతేకాని వాళ్ళ దగ్గర ఎంతుంది వీళ్ళ దగ్గర ఉంటుంది అని అతిగా ఆశపడవద్దు. నీ జీవితంలో ఆనందం నిలువ ఉండేలా చేస్తాను. నీ ఆనందం శాశ్వతం చేస్తాను. ఎవరో ఏదో అన్నారని వాళ్ళ కోసం నీ జీవితాన్ని నువ్వు నిరుత్సాహపరుచుకుంటావా చెప్పు? కలత చెందవద్దు తల్లి. నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది అని నీకు తెలుసు కదా. అలాంటప్పుడు వారి కోసం బాధపడవద్దు. వాళ్ళ కోసం ఆలోచించి నీ సమస్యను మరింత పెంచుకోవద్దు. నీకు సమస్యలు కల్పించడానికి, బాధ పెట్టడానికి 1000 మంది ఉన్నా నీ పక్కన పక్కబలంగా అండగా ఉండేందుకు ఈ sai ఒక్కడు చాలు. భగవంతుడు కొన్నిసార్లు ఒంటరిని చేసేది ఎందుకో తెలుసా? నీ చుట్టూ ఉన్నవారి గురించి నీకు తెలిసేలా చేయటానికే. గెలుపు అనేది డబ్బు సంపాదించేసే మాత్రమే కాదు, సంతోషం పోగొట్టకుండా ఉండటం కూడా గెలుపే తల్లి. ప్రతి క్షణం ఆనందంగా ఉండలేకపోయినా నీ కుటుంబంతో గడిపే ఆనందమే కదా సంతోషం అంటే. నీ దగ్గర ఓపిక, నమ్మకం, మంచి మర్యాద ఉంటే తప్పక గెలుస్తావు. గౌరవ మర్యాదలు తప్పకుండా వస్తాయి. మంచి చేస్తే మంచే చేరుతుంది, చెడు చేస్తే చెడే ఎదురవుతుంది. ఎవరు నిన్ను వదిలినా నువ్వు చేసిన ధర్మం, నువ్వు పెట్టిన పుణ్యం అదంతా కూడా నిన్ను ఎప్పుడు కూడా చేరే ఉంటుంది. నీకు అత్యవసర ఆపద సమయంలో నిన్ను ఆదుకుంటుంది. ఎదురుచూపులన్నీ నిరాశపరుస్తున్నాయని కృంగిపోవద్దు. నువ్వు ఎదురు చూడని అద్భుతం, నీ మనసుకి నిండేలా ఉండే అద్భుతం శుభవార్త నీకు అందుతుంది. నీకు ఎంతవరకు అర్హత ఉందో కాలమే నిర్ణయిస్తుంది తల్లి. దానిని నువ్వు తప్పక స్వీకరించాలి. ఒక్క విషయం గుర్తుంచుకో, కాలానికి తగ్గట్టు నువ్వు వెళ్ళావే అనుకో, ఎలాంటి దిగులు చింత ఉండదు. ఎందువల్లంటే కాలానికి నువ్వు అనుకూలంగా వెళ్ళినప్పుడు కాలం నీకు అనుకూలంగా మారుతుంది. అప్పుడు దేనికి దిగులు చెప్పు? అనుకున్నది అనుకున్నట్టు జరిగి నీ యొక్క బాధలు అన్నీ పటాపంచలైపోతాయి. నీ ఆలోచనలకి ఎక్కువ శక్తి ఉంటుందమ్మా. అది నీకు అనుకూలంగా మార్చుకో. కాబట్టి నువ్వు ఆలోచించే ప్రతి మాట నీకు అనుకూలంగా ఉండే చూసుకో. పాజిటివ్గా మాట్లాడినావనుకో పాజిటివే నీకు ఎదురవుతుంది. నెగిటివ్ అనేది తలుచుకున్నావనుకో నెగిటివే నీకు ఎదురవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా అనుకూలతని ఆహ్వానించు. భగవంతుడిని ఏదైతే కోరుతావో భగవంతుడు నీకు అది అనుగ్రహిస్తాడు. సందేహమే వద్దు తల్లి. జరుగుతుందా జరగదా, అది జరగకపోతే ఎలా, ఇలాంటి సందేహాలు మాని తప్పక జరుగుతుంది అని నమ్మకం నీ మనసులో నిండుగా నింపుకో. అంతా మంచే జరుగుతుంది. దీనికి మించి ఈ sai నీకు తోడుగా ఉన్నాను కదా.
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.